నిత్య సుమంగళిగా ఉండాలంటే శివుడి పూజలో చేయకూడని తప్పులు ఇంటికి దీపం ఇల్లాలే అని మన పూర్వకాలం నుండి మన పెద్దవాళ్లు చెబుతున్న హితోక్తి ఒక ఇల్లు బాగుండాలన్నా ఆ ఇంట్లో ఉన్నవారు ఎదుగుదరకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరు మూల కారణమని చెప్తూ ఉంటారు ఈ నేపథ్యంలో ఇంటి ఇల్లాలు చేయవలసినవి అలాగే చేయకూడని కొన్ని పనుల గురించి ప్రస్తావించారు పండితులు మరి అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏమైనా శుక్లపక్షంలోనే చేయాలి అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే బహుళ పక్షంలో మంచి పనులు మొదలు పెట్టకూడదు అని చెప్తున్నారు పండితులు ఆడవారు ఎప్పుడూ దిండ్లపై కూర్చోకూడదు ఆడవారుమే కాదు ఇంట్లో ఎవరు కూడా అలా దిండు మీద కూర్చోకూడదు స్త్రీలు మంగళవారం శుక్రవారం రోజుల్లో తలస్నానం అస్సలు చేయకూడదు భక్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగం పుణ్యం వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవాళ్లు తలస్నానం చేసేస్తూ ఉంటారు అయితే అలా చేయడాన్ని శాస్త్రాలు తప్పుపడుతున్నాయి రోజు తల స్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు వారానికి ఒకసారి లేదా రెండుసార్లు తల స్నానం చేసేవారికి మాత్రం శుక్రవారం మంచిది కాదని ఆధ్యాత్మిక శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి ముఖ్యంగా మంగళవారం శుక్రవారం ఆడవాళ్లు తలస్నానం చేయరాదు ఒకవేళ శుక్రవారం తల స్నానం చేసే సౌఖ్యాలన్నీ దూరం అవుతాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి అదే శనివారం తల స్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది అంటున్నారు ఇంట్లోని మగవారు మంగళవారం నాడు క్షవరం చేసుకోవడం గడ్డం గీసుకోవడం చేయకూడదు ఇలా చేస్తే దరిద్రమని చెప్తారు కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే చాలా మంది రాత్రి సమయంలో గాజులు కమ్మలు తీస్తుంటారు కాని అలా తీయరాదు ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించి వచ్చేవారికి ఎదురెళ్లి ఆహ్వానించకూడదు అలా చేస్తే ఎదురెళ్లి అశుభాలను అవుతుంది అలాగే పలకరించి వెళ్లేవారు పోయేటప్పుడు వస్తానని చెప్పకూడదు కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూలకొంత పసుపు రాయాలి ఎందుకంటే పసుపు క్రిమి నాసిని స్త్రీలు కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు అది అమంగళకరము స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రములు ధరించడం మంచిది కాదు ఉప్పు మిరపకాయలు చింతపండు ధాన్యాలు వంటి వాటిని ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు కింద పెట్టి తీసుకోమని చెప్పాలి అలాగే ప్రతిరోజు స్త్రీలు భోజనం చేసే ముందు కాకి అన్నం పెట్టాలి ఇలా చేయడం వల్ల పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది టెంకాయను తాంబూలంగా ఇచ్చేవాళ్లు మూడు కళ్ళు ఉండే భాగం ఉంచుకుని మిగతా భాగము ఇతరులకు ఇవ్వవలెను స్త్రీలు కూడా జుట్టు విరబోసుకుని ఉండకూడదు ఇది జ్యేష్ఠాదేవితో సమానము స్త్రీలు జుట్టు విరబుచ్చుకుని ఉంటే ఇంటిలో మంగళము జరుగుటకు విఘ్న కారణమవుతుంది అలాగే శుక్రవారం నాడు గాని జీతం వచ్చిన వెంటనే గాని ముందుగా ఉప్పును కొనండి ఇలా చేయడం వలన శుభం కలుగుతుందని చెప్తున్నారు ఆడవాళ్లు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడం కాళ్లు ఆడిస్తూ కూర్చోవడం ఎక్కువగా ఊబుతుండడం వంటి పనులు చేయకూడదు ఇది దరిద్ర హేతువులే కాక శరీరంలోనే ఎముకల బలహీనత మై త్వరగా విరుగుటకు అవకాశం కలదు ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో మాత్రమే ఇవ్వాలి ఎడమ చేతిని ఉపయోగించకూడదు సుమంగలి స్త్రీలు రాత్రివేళ అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు అలా చేస్తే మీరు ఇంటికి కీడు సంభవిస్తుంది స్త్రీలు బహిష్టు సమయమందు పూలు తలలో పెట్టుకోరాదు ఎప్పుడైనా పూలు వాకిట్లోకి అమ్మడానికి వస్తే నాకు వద్దు అని చెప్పకూడదు వేపు తీసుకుంటాను అని చెప్పాలి ఇంట్లో శ్రాద్ధ దినాలు ఉంటే స్వార్థం ముగిసే వరకు ముగ్గు వేయకూడదు శ్రాద్ధాంతరం ముగ్గు వేయాలి ఇంటి ఇల్లాలి నోటి నుండి కూడా పీడ దరిద్రం శని కష్టము అనే పదములను వినిపించకూడదు ఇంటిలో దుమ్ముదూలి సాలగుళ్లు దారిద్ర హేతువులు కాబట్టి ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి శ్రీను గర్భవతిగా ఉన్నప్పుడు గుడిలో కొబ్బరికాయలు మాత్రం కొట్టకూడదని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రం చెబుతుంది గర్భవతులు ధ్యానం చేయటం అన్ని విధాలా మంచిదని సూచిస్తుంది శివుడి పూజలో చేయకూడని తప్పులు ఇవే శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడిని ప్రత్యేక లింగ రూపంలో పూజించడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి కొన్ని పొరపాటునను ఎటువంటి పరిస్థితుల్లో శివ పూజ చేసేటప్పుడు చేయకూడదు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అని ఈ వీడియోలో తెలుసుకుందాం శివుడికి బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యం మూడు ఆకులతో కూడిన బిల్వపత్రం శివుడి మూడు కనులతో సమానం అలాగే ఈ ఆకు త్రిశూలానికి సంకేతం బిల్వపత్రాలతో శివుడికి పూజ చేస్తే మూడు జన్మల పాపాలు హరిస్తాయి అయితే ఆకులను చెట్టు నుంచి పీకేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి బిల్వపత్రాన్ని సోమవారం రోజు అమావాస్య నాడు మకర సంక్రాంతి పౌర్ణమి అష్టమి నవమి రోజులలో ఈ విలువ పత్రాలను నుంచి కోయకూడదు బిల్వ ఆకులను నీటితో శుభ్రం చేసిన తర్వాత శివుడికి సమర్పించాలి శివలింగానికి కుంకుమ పెట్టకూడదు కేవలం విభూది గంధము మాత్రమే ఉపయోగించాలి శివుడు చాలా శ్రద్ధతో ధ్యానం చేస్తూ ఉంటాడు ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడిని పుట్టిస్తుంది అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గ్రంథంను ఉపయోగించాలి కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై వేకూడదు శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలసాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు రాగి పాత్రలో పాలు పోయటం వల్ల అవి విషతుల్యం అవుతాయి కాబట్టి స్త్రీలు గిన్నెలతో కానీ మట్టి పాత్రలో కాని పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యం శివుడికి ఎలాంటి పన్నునైనా నైవేద్యంగా సమర్పించవచ్చు అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది కాబట్టి వెలగపండు శివుడికి సమర్థిస్తే దీర్ఘాయుష్యు లభిస్తుంది సంపంగి పురతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదు శివుడు సంపంగి పూలకు శాపం విధించినట్లు చెబుతారు ఒక్కసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పువ్వులను అడుగుతాడు దీంతో బ్రహ్మను సంపంగి ఇద్దరిని పూజకు పనికిరాని శపించాడు శివుడు శాపం విధించాడు శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి అంటే నీళ్లు పాలు వంటి వాటిని ముందు వినాయకుడికి విగ్రహానికి సమర్పించిన తర్వాత మరో దేవుళ్లకు ఉపయోగించాలి ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించరాదు శివ పూజను ప్రారంభించే సమయంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచాలి ఆ నీళ్లను ముందుగా ఈశ్వరునికి సమర్పించిన తర్వాతే మనం పూజలను మొదలు పెట్టాలి పరమేశ్వరునికి పాలు పండ్లు ఇతర పదార్థాల కన్నా గంగా నీరు అంటే చాలా ఇష్టం పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అని మంత్రాన్ని స్మరించుకోవాలి ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది ఇలా పూజ చేసి శివుని అనుగ్రహం పొందండి ఒకవేళ మీ ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలధార కంపల్సరిగా ఉండాలి అంటే లింగంపై నీటికుండా కంపల్సరిగా ఉండాలి జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది పూజా సమయంలో శివలింగంపై పాలు పెరుగుతేనే ఇలా పంచామృత అభిషేకాల తర్వాత నేలతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఆయన అనుగ్రహాన్ని పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండడం అత్యంత శ్రేయస్కరం విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఈ విభూది వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు నరక బాధలలోను కాకుండా చూస్తాడు మన నుదుటిపై మూడు గీతలు అడ్డంగా భస్మరణ చేయాలి ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దల వాక్కు ఈ విభూది మహిమను వివరించే కదా భాగవతం పదకొండవ స్కంధంలో ఉంది మహిమాన్వితమైన విభూదిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకుని వేదమంత్రాలు మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికం అని అంటారు అద్దె ఇంట్లో ఉంటున్నారా ఇలా చేస్తే మీ సొంత ఇంటికి అలా నెరవేరుతుంది ప్రతి సొంత సొంతింటి కల ఉంటుంది ప్రతి ఒక్కరూ సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలని లక్ష్యంతో చాలా కష్టపడతారు పట్టణాల్లో సొంతింటి కల చాలా కత్తితో కూడుకున్న వ్యవహారం అందుకే చాలామంది అద్దె ఇళ్లల్లో జీవనం గడుపుతున్నారు సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తు శాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు వీటిని పాటిస్తే మీరు త్వరలోనే సొంత ఇంటిని ఏర్పాటు చేసుకోవచ్చు మీరు సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే ముఖ్యంగా మీకు శని అనుగ్రహం ఉండాలి కాబట్టి శని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి పడమర దిక్కు శని దేవుడి దిక్కుగా పరిగణిస్తారు కాబట్టి మీ ఇంటి పడమర దిశలో రోజు ఆవనూనెతో దీపం వెలిగించి శని స్తోత్రం చదువుకోవాలి ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటికి కళ నెరవేరుతుంది సోమవారం రోజు శివుడికి జాజపులతో పూజ చేయాలి సోమవారం ఇంట్లో పూజ చేస్తే సొంత ఇల్లు ప్రాప్తిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో శ్రీయంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించుకోవాలి ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం ప్రార్థిస్తుంది ఫలితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది సొంతింటిగా నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం రోజు ఆవుకి పప్పు బెల్లం తినిపించాలి ఇలా చేయడం వల్ల మన జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కోరుకున్న కళ నెరవేరుతుంది మీ పూజ గదిలో ఖచ్చితంగా శివపార్వతుల ఫోటో ఉండాలి మీరు రోజు బయటకు వెళ్లే ముందు శివ పార్వతులకు నమస్కారం చేసి బయటకు వెళ్లాలి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు కచ్చితంగా నెరవేరుతాయి అలాగే శివుడికి పెరుగుతూ అభిషేకం చేస్తే ఆ శివుడు ఆశీస్సులతో త్వరలోనే మీరు ఇల్లు కట్టుకుంటారు మీరు నివసించే ఇంటి ముందు పక్షులు వస్తే వాటికి గింజలు వేయడం నీళ్లు పెట్టడం వల్ల మీకు సొంత ఇల్లు చేకూరుతుంది ఆదివారం రోజు నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి దీపం వెలిగించి బెల్లం ముక్కలు నైవేద్యంగా సమర్పిస్తే త్వరలోనే మీకు గృహయోగం యోగం లభిస్తుంది అలాగే ఆదివారం రోజున ఎవరికైనా పేదవారికి తేనెను దానం చేస్తే సొంత ఇల్లు కట్టుకునే ప్రాప్తి కలుగుతుంది అద్దింటి పూజా స్థలం ఈశాన్యంలో ఉండే విధంగా జాగ్రత్త పడాలి ఉదయం సాయంత్రం పూజలు చేయాలి ఈశాన్య దిశలో నీటి కుండను ఉంచాలి ఇలా చేయడం వల్ల డబ్బు ఇంట్లోకి వస్తుంది అందువల్ల ఇంటికలా నెరవేరే అవకాశం ఏర్పడుతుంది అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్లి నీ సొంత ఇంటి కళ నెరవేరాలని భగవంతుని ప్రార్థించండి అలాగే ఈ గురు సమీపంలో ఒక రాయిపై మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కుతే చాలు మీ ఇంటి కళ నెరవేరుతుంది ఆదివారం రోజు రాహుకాలంలో ఒక మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పట్టిస్తే సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది ఈ మంత్రం ఏమిటంటే ఓం నమ శ్రీవారహాయ ధర్మ్య ధారనాయ స్వాహ మంత్రాన్ని నలభై రోజులు జపించాలి వేప చెక్కతో ఒక చిన్న ఇంటిని చేసి పూజ గదిలో ఉంచి పూజించండి ఇలా చేయడం వల్ల సొంత కళా నెరవేరి మీరు ఇంటికి యజమాని అవుతారు అదే అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి మారే కలలు కంటున్నారు ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో రావితో చేసిన ఏదైనా అలంకరణ వస్తువును పడమర దిశలో పెట్టాలి ఇలా చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది శని అనుగ్రహం ఉంటే సొంత ఇంటికి రా సహకారం అవుతుంది ఆదివారం రోజు మారెడు చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి మూడు ప్రదర్శనలు చేస్తే తొందరలోనే గృహ యోగం లభిస్తుంది సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన కూడా గృహయోగం కలుగుతుందని పండితులు అంటున్నారు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు